ఇవాళ తెలంగాణ రాజ్యాధికార పార్టీ వంద రోజులు పూర్తి చేసుకుంది నిన్నటితోటి. సెప్టెంబర్ పదిహేడు తారీఖు రెండు వేల ఇరవై ఐదున హోటల్ తాజ్ కృష్ణాలో తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీ మేధావి వర్గం అంతా సాక్షిభూతులుగా ఉన్నటువంటి సమయంలో అక్కడ ఈ పార్టీ ఆవిర్భావం జరిగింది. తెలంగాణ రాజ్యాధికార పార్టీ వంద రోజులకు సంబంధించినటువంటి ప్రోగ్రెస్ రిపోర్ట్ పైన నిన్న సుదీర్ఘంగా చర్చ జరిగింది. ఆ చర్చలో చాలామంది ప్రొఫెసర్లు పాల్గొని ఏమేం చేయాలనేటువంటి అంశంలో చాలా కీలక సూచనలు చేయడం జరిగింది. అలాగే ఈ విషయంలో పార్టీ పోతున్న తీరు, పార్టీ ముందడుగు వేస్తున్న తీరు పైన మేధావి వర్గం అంతా ముక్తకంఠంతో అప్రిషియేట్ చేసింది. వాళ్ళ నమ్మకాన్ని మరింత బలంగా నిలబెడుతూ ఈ తెలంగాణ రాజ్యాధికార పార్టీ మరింత ముందుకు పోతుందని చెప్పి మీ అందరికీ హామీ ఇస్తూ, అలాగే తెలంగాణ రాజ్యాధికార పార్టీ వంద రోజులలో ఎలాంటి కార్యక్రమాలు చేసింది, తెలంగాణ రాజ్యాధికార పార్టీ పుట్టినటువంటి వంద రోజుల కాలక్రమంలో ఏమేం చేసింది అనేటువంటి అంశాలను ఒకసారి పరిశీలిస్తే, తెలంగాణ రాష్ట్రంలో బీసీ నినాదాన్ని సరికొత్తగా తెర మీదకి తెచ్చి బీసీలకు జరుగుతున్నటువంటి అన్యాయాన్ని, బీసీలకు జరుగుతున్నటువంటి మోసాన్ని ప్రతిదీ కూడా లెక్కలతో సహా తెలంగాణ రాజ్య తెలంగాణ రాజ్యాధికార పార్టీ బయట పెట్టడం జరిగింది.